Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు మనం ఎంతో హెల్తీగా ఉండే మొలకొచ్చిన సద్దలు, అలాగే మినుములు, మొలకొచ్చిన మినుములతో ఇడ్లీ చేసుకుందాము. అవి ఏమేమి కావాలో చూసేద్దామా? చూడండి, మొలకొచ్చిన సద్దలు, అలాగే మొలకొచ్చిన మినుములతో ఇడ్లీ, అలాగే చట్నీ. ఈ ఇడ్లీకి చట్నీ చాలా బాగుంటుంది. టమాటా చట్నీ చేసుకుందాము. సద్దలు, మొలక సద్దలు, మొలకొచ్చిన మినుములు మిక్సీకి వేసుకున్నాను చూడండి. సద్దలు అయితే నేను 7-8 గంటల సేపు నానబెట్టుకున్నాను. నైట్ అంతా బట్టలో ఒక కాటన్ బట్ట తీసుకొని దాంట్లో గట్టిగా ముడి వేసి పెట్టాను. తెల్లారేసరికి ఇలా మొలకలు వచ్చాయి. మినుములు అంతేను 7-8 గంటలు నానబెట్టుకున్నాను. అలాగనే కాటన్ బట్టలో గట్టిగా ముడి వేసి పెట్టాను గాలిపోకుండా. తెల్లారేసరికి ఇలా మొలకొచ్చినాయి. ఇప్పుడు మనము మిక్సీకి పట్టుకున్న ఈ మొలక సద్దల, మొలక మినుముల గిన్నెలోకి వేసుకుందాము. చూడండి, ఇది చాలా మెత్తగా రుబ్బుకోకుండా రవ్వ రవ్వగా రుబ్బుకున్నాను నేనైతే. ఇడ్లీ కదా ఆవిరితో ఉడుకుతుంది కాబట్టి రవ్వలాగా ఉంటే లోపల దాకా ఆవిరిపోయి ఉడుకుతుంది. అదే మెత్తగా అయితే గట్టిగా అయిపోతుంది, లోపల బాగా ఉడకదు. అలాగే మనం ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. చూడండి, సాల్ట్. చూడండి, సాల్ట్ వేసాం కదా, కొద్దిగా అన్ని వాటర్ వేసుకుందాము. చాలా గట్టిగా ఉంది. ఒకసారి బాగా కలుపుకుందాము. చూడండి, మరీ గట్టిగా కాకుండా ఇడ్లీ పిండి లాగానే చూడండి. ఇప్పుడు మనము ఇడ్లీలు వేసుకోవడానికి కొద్దిగా అంతా ఆయిల్ వేసుకుందాము. ఇడ్లీలు బాగా పొంగినప్పుడు తీయడానికి ఈజీగా వస్తాయి ఇలా ఆయిల్ రాసుకోవడం వల్ల. కొద్దిగా అంటే చాలా కొద్దిగా చాలు. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మనము ఈ పిండిని వేసుకుందాము.
ఇలా సమానంగా వేసుకుంటే బాగా వస్తాయి. ఇందులో పెట్టుకుందాము. అయితే స్టవ్ ఆన్ చేసుకున్నాను. గిన్నెలో వాటర్ వేసుకున్నాను. చూడండి, వాటర్ బాయిల్ అయినాయి బాగా. ఇప్పుడు మనం ఇందులో పెడదాం. నా దగ్గర అయితే ఇడ్లీ పాత్ర అయితే లేదు, నేను ఇలానే చేసుకుంటాను. చూడండి, ఇందులో పెట్టేద్దాము. ఒక 5-6 నిమిషాలు మూత పెట్టి ఆవిరితోనే ఉడకనిద్దాము సన్నని మంట మీద. ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చూద్దాము. చూడండి, ఇప్పుడు చూడండి బాగా గట్టిగాను అయింది, బాగా ఉడికిపోయింది ఆవిరికేను. ఇప్పుడు ప్లేట్లకి, సర్వింగ్ ప్లేట్లకి తీసుకుందాము. మొలక సద్దల మొలక మినుముల ఇడ్లీ రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చిందండి. మొలకొచ్చినవి ఆరోగ్యానికి చాలా మంచివి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళ వరకు తినొచ్చు. చిన్నపిల్లలకైతే చాలా ఇంకా ఆరోగ్యం బాగా అరుగుదల కానీ బాగా అవుతుంది. మొలక సద్దలు మొలక మినుములతో ఇడ్లీ రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చిందండి. చూడండి. అలాగే ఈ మొలక సద్దల మొలక మినుముల ఇడ్లీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.